జవహర్ నవోదయ కలకలం రేగింది దోమల నివారణ కోసం జీవీఎంసీ సిబ్బంది చేపట్టిన ఫాగింగ్ పొగ ప్రభావంతో ముప్పై ఆరు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు నవోదయ విద్యార్థులకు అస్వస్థత కొమ్మాది జవహర్ నవోదయ విద్యాలయంలో శనివారం సాయంత్రం నుండి కలకలం రేగింది దోమల నివారణ కోసం జీవీఎంసీ సిబ్బంది చేపట్టిన ఫాగింగ్ పొగ ప్రభావంతో ముప్పై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వాంతులు తల తిరగడంతో విద్యార్థులు వెలువెల్లాడారు వారిని వెంటనే కొమ్మది ప్రభుత్వాసుపత్రి యూపీహెచ్సి తరలించారు ఈ ఘటన ఫాగింగ్ వల్ల జరిగిందని స్థానికులు భావిస్తుండగా జీవీఎంసీ అధికారులు మాత్రం ఇది ఫుడ్ పాయిజన్ కావచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు వైద్య పరీక్షల అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని అధికారులు తెలిపారు

ఎంతమందికి వచ్చేలాగా స్పోకింగ్ పొగ పెట్టారు ఇది పొగ పెట్టడం అందరికి వస్తుందా బాడ్రి మోసం నేను నిన్నటి అలా ముప్పై మందికి కొంతమందికి డిస్చార్జ్ ఇప్పుడు హెల్త్ నీకు బాగుందా పర్వాలేదు పర్వాలేదా మీద ఎక్కడ ఎవరు కాపలపాడ ఎప్పుడు నుంచి చదువుతున్నాడంతా ఎలెవెంత్లో జాయిన్ అయ్యా మీ పేరు